M NEWS కి స్వాగతం. తమ NDA కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజలకు మంచి పాలన అందిస్తున్న తమ ప్రభుత్వం పట్ల ప్రజలందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారని MANDAPETA మున్సిపల్ కార్యాలయం వద్ద జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న MLA వేగుళ్ళ జోగేశ్వరరావు ఈ సందర్భంగా ఆయన అన్నారు. MANDAPETA మున్సిపల్ కార్యాలయం వద్ద NDA ప్రభుత్వం వంద రోజుల పాలన పూర్తయిన సందర్భంగా ప్రభుత్వం ఈ వంద రోజుల్లో చేస్తున్న కార్యక్రమాలను వివరిస్తూ ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం నిర్వహించారు. మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో MLA వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, కౌన్సిలర్లు కమిషనర్ రంగారావు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి MLA వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ తమ వంద రోజులు NDA ప్రభుత్వ పాలనలో మెగా డీఎస్సీ ద్వారా పదహారు వేల ఐదు వందల ఉపాధ్యాయ పోస్టులు భర్తీతో పాటు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచిన పెన్షన్లు ఇంటికే వెళ్లి ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా అందించడం గర్వంగా ఉందన్నారు. గత వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా మూతపడిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించడం ప్రజలకు వరమన్నారు. అలాగే రాష్ట్ర ప్రజలకు నిద్రాహారాలు లేకుండా జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేసి ప్రజల ఆస్తులను రక్షణ కల్పించారని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తారీఖునే జీతాలు ఇస్తూ జగన్ ప్రభుత్వం రైతులకు చెల్లించని ధాన్యం బకాయిలు ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లను తమ NDA ప్రభుత్వం వెంటనే ధాన్యం బకాయిలు రైతులకు చెల్లించి రైతులకు భరోసా కల్పించారన్నారు. అలాగే స్థానిక సంస్థలకు పదిహేను వందల కోట్లు విడుదల చేసి పంచాయతీలకు పునరుజ్జీవనం కల్పించారన్నారు. రాబోయే రోజుల్లో తమ NDA ప్రభుత్వం ప్రజల ప్రభుత్వంగా పనిచేస్తుంది అన్నారు. వైఎస్ జగన్ ప్రభుత్వం వల్లే ప్రతిపక్ష నేతలపై తప్పుడు కేసులు పెట్టామన్నారు. రాష్ట్ర అభివృద్ధి సంక్షేమంపై మాత్రం తమ ప్రభుత్వం దృష్టి పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తుంది అన్నారు.
ఈ వంద రోజుల్లో మనం ఏం చేయగలిగాం, ఏం చేసాం అనే విషయాన్ని ఒకసారి మీ అందరి దృష్టిలో పెట్టమని చెప్పి శ్రీ గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాలతో, ప్రభుత్వం యొక్క ఆదేశాలతో ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇందాక మన చైర్పర్సన్ గారు చెప్పినట్టుగా తప్పొప్పులు ఉంటాయి. అంతిమ నిర్ణేతలు ప్రజలు. ఆ ప్రజల యొక్క నిర్ణయం ప్రకారంగానే ఏదైనా కూడా జరుగుతుందనే విషయం మనందరం కూడా గమనించాం. ఆవేళ రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కసారి అవకాశం ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేస్తారన్న ఒక ఆలోచనతో నూట యాభై ఒక్క నియోజకవర్గాల్లో ఆయనకు అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఆయన పరిపాలన నచ్చలేదని చెప్పి ఐదు సంవత్సరాలు తిరగకుండానే తిరిగి నూట అరవై నాలుగు నియోజకవర్గాల్లో మార్పు ఇవ్వడం జరిగింది. ఏదైనా ఇప్పుడు ఈవేళ మనమైనా ఖచ్చితంగా మనం చెప్పి చేసుకుంటూ కక్షలకి వ్యక్తిగత ద్వేషాలకి వెళ్లకుండా మన MANDAPETA నియోజకవర్గ నియోజకవర్గంలో శాంతియుతంగా అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగితేనే మరి మనకు ఒక విలువలు, ఒక గౌరవం, ఒక గుర్తింపు ఉంటుందని చెప్పి మరి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మన MANDAPETA పట్టణంలో సుమారు పదిహేను వేల ఓట్లు ఎప్పుడూ ఊహించడానికి కూడా అందనంతటువంటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఒకసారి చేతులెత్తి నమస్కరించుకుంటా ఉన్నాను. మరి ఇక విషయానికి వస్తే పెన్షన్ని మూడు వేల రూపాయల పెన్షన్ ఉంటే దాన్ని నాలుగు వేల రూపాయలకి జూలై ఒకటి నుంచి ఇంకో మాట చెప్పారు, ఏప్రిల్లో మే జూన్ నెల కూడా కల్పిస్తామని. అదే రకంగా కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చిన విషయం ఒకసారి మీ అందరికీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎన్నికల సమయంలో ఎన్నికల సమయంలో మరి ఆవేళ ఎలక్షన్ కమిషన్ వారు ఈ యొక్క పెన్షన్ని మరి వాలంటీర్ల ద్వారా ఇవ్వద్దని చెప్పి ఆదేశిస్తే దాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కుట్రతో మరి మాకు పెన్షన్లో మరి మీ చేతికి ఇవ్వరు, రేపు నుంచి మళ్ళా పొరపాటున ప్రభుత్వం వస్తే ఇంక మీరు ఆఫీసుల చుట్టూ తిరగాలని చెప్పి చెప్పిన విషయాన్ని ఒకసారి వాలంటీర్లు ఇస్తేనే పని అవుద్దని చెప్పే వేళ అప్పుడు జవహర్ రెడ్డి గారు మనకి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా పనిచేశారు, నేను మున్సిపల్ చైర్మన్గా ఉండగా. తర్వాత అనేక మంచి మంచి పోస్టులు చేసి చీఫ్ సెక్రటరీగా ఉండి ఆయన చేత చెప్పించారు. అధికారులు చేత ఇప్పించమంటే ఒక్కరోజు కూడా ఇవ్వలేమని చెప్పి చెప్పి సుమారు నలభై రెండు మంది ఆ వెంటల్లో గాలుపుల్లో ఆఫీసుల చుట్టూ తిరిగి ఆ ముసలివారు చనిపోయారంటే మరి దానికి ఎవరు సమాధానం చెప్తారు? ఇవాళ డబ్బు అంటారా, ఎక్కువ తక్కువ ముందో వెనక ఇవ్వచ్చు, కానీ ఆ పోయిన ప్రాణాలను మనం ఎవరు కూడా తిరిగి తీసుకురాలేము. మరి ఈవేళ మనం జూలై ఒకటి నుంచి ఒకే రోజుని తొంభై ఎనిమిది పర్సెంట్ మన నియోజకవర్గం యావరేజ్ని మొదటి రోజున ఇస్తున్నారు. అలా ఇస్తున్నటువంటి అధికారుల్ని, సచివాలయ సిబ్బందిని, మూడు పార్టీల యొక్క కార్యకర్తల్ని, అలాగని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ఉన్నటువంటి నాయకులు కూడా దాన్ని కూడా సహకరిస్తూ ఉన్నారు. వీరందరికీ కూడా నేను నా యొక్క ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఇంకా కొంతమందికి మనం ఫ్లాట్లు హ్యాండ్ ఓవర్ చేయలేదు. మొన్నే మనం పది రోజుల క్రితం గౌరవ మంత్రి శ్రీ నారాయణ గారిని కూడా కలవడం జరిగింది. కలిసి మా MANDAPETA పట్టణానికి మున్సిపాలిటీకి స్పెషల్ గ్రాంట్ కూడా కొంత కావాలి, మాకు ఇవ్వాలి అని అడిగి టిడ్కో విషయం కూడా మాట్లాడాం. అక్కడ కొంత కొంత లీకేజ్ కూడా ఉన్నాయని చెప్పి లబ్ధిదారులు చెప్తున్నారంటే ఇన్స్పెక్షన్ పంపుతానని చెప్పి, పైనుంచే పంపుతానని చెప్పి ఆయన కూడా హామీ ఇచ్చారు. వారందరినీ కూడా రేపు మనం డిసెంబర్ నెలాఖరు నాటికి ఎవరైతే ఆరు వేల నూట ఇరవై నాలుగు చాలామంది దాంట్లో జాయిన్ అయ్యారు, మిగిలిన వాళ్ళందరికీ కూడా ఆరు వేల నూట ఇరవై నాలుగు మందిని మిగిలిలో జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా వాళ్ళు కూడా ఫ్లాట్ అప్పచెప్పి వారందరికీ కూడా ఇచ్చే బాధ్యత ఈ సంకీర్ణ ఈ కూటమి ప్రభుత్వం తీసుకోబోతుందని చెప్పి మీ అందరికీ ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తా ఉన్నాను. పక్క పట్టుకుపోతున్నారు అంటే చాలా దారుణం ఇది. గ్రామాల్లో అయితే ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు. అలాగే మున్సిపాలిటీలు అయితే మూడు వంతులు పెండింగ్ పెట్టేశారు. అంటే ఇక్కడ మరి ఇంకో విషయం చూసుకుంటే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అది అభిమానం అవ్వచ్చు లేదా భయం అవ్వచ్చు, నూటికి తొంభై పంచాయతీలు వైఎస్ఆర్కి అనుకూలమైన పంచాయతీలు వచ్చినాయి. అలాగే మున్సిపాలిటీలు నూటికి తొంభై తొమ్మిది వైఎస్ఆర్ మున్సిపాలిటీలు వచ్చినాయి. అయినప్పటికీ కూడా ఇక్కడ పార్టీలు కూడా లేదు, సొంత పార్టీ అయినప్పుడు కూడా పెత్తనం నేనే చెయ్యాలి ఏళ్ళెవరని చెప్పని మరి అంటే తాతగారేమో మనవడికే మనవరాలకి స్కూల్కి వెళ్తుంటే బిల్లలు కొనుక్కోమని చెప్పి రెండు రూపాయలు ఇస్తే ఆ రెండు రూపాయలు తండ్రి లాగేసుకుంటే ఎలా ఉంటుందో ఆ రకంగా ఈ స్టేట్ గవర్నమెంట్ లాగేసుకుందని చెప్పి ఈ అందరి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈవేళ వెంటనే ఈ గ్రామాల్లో ఇవ్వాల్సినటువంటి పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు మనం కొత్తగా వస్తే పవన్ కళ్యాణ్ గారు అన్ని అన్ని పంచాయతీలు కూడా పంపించేశారు. మున్సిపాలిటీ కూడా అవి కూడా డబ్బులు రాబోతూ ఉన్నాయి. మరి మనకి అర్చకులకి బ్రాహ్మణ్స్కి పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు వాళ్ళకి అర్చకులకి వేతనం పెంచారు. వాళ్ళు తీసేసుకుని ఆ పాస్బుక్ల పైన మరి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ముద్ర వేసుకున్నారు బొమ్మ. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇంతకుముందు ఎప్పుడు కూడా మరి ఇంతకుముందు నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, వాజ్పేయి గారు ఎందరో మహానుభావులు మరి పరిపాలన చేశారు ప్రధానమంత్రులుగా. వాళ్ళకి ఎవరికీ రానటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నా ముద్ర ఉండాలని దాన్ని కూడా దాన్ని కూడా ఇప్పుడు మనకి మన రెవెన్యూ సదస్సులు అని చెప్పి మనం అనౌన్స్ చేశారు మన ఒకటో తారీఖుని. కానీ అధికారులు ట్రాన్స్ఫర్తో దాన్ని ఆఫ్ చేశారు. అతి తొందరలోనే బహుశా నవంబర్ ఒకటి నుంచి మొదలు పెడతారని చెప్పి అన్నారు. ఆ రెవెన్యూ సదస్సుల్లో మన అన్ని గ్రామాల్లోనూ మన పట్టణంలో ఏ సమస్య ఉన్నా, మన సర్వే చేసినప్పుడు ఉన్నా ఏమన్నా తేడాలు ఉన్నా మీరు అన్నీ చెప్పుకుంటే ఆ అన్నీ కూడా పరిష్కరించి సంవత్సరం లోపులోనే కొత్త పట్టాదారు పాసుబుక్లు ఎవరి బొమ్మతోటి, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి బొమ్మ కాదు, పవన్ కళ్యాణ్ గారి బొమ్మ కాదు, ఇది ఎవడ బాబు సొమ్ము కాదు, ఇది రాజముద్ర, భారతదేశానికి ఇది భారతదేశం రాజముద్రతో మళ్ళీ మన కొత్త పుస్తకాలు కూడా ఇవ్వబోతున్నారని చెప్పి మరి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, రోడ్లు ఎలా ఉన్నాయో మనం చూసాం. తాపేశ్వరం రోడ్డు శాంక్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన దాన్నే ఇంకా పూర్తవలేదు.
ఇవాళ మనకి అన్ని రోడ్లు పోయినాయి. ఇప్పుడు దానికి కూడా ముందు ప్యాచ్ వర్క్లకి అంటే ఓన్లీ గోతులు కప్పడానికి కొంత అమౌంట్ ఇచ్చారు. మన ఏడుది రోడ్డు కానీ దొన్నాడు రోడ్డు కానీ దానికి కూడా ఇచ్చారు అమౌంట్. కానీ గోతులు కప్పెడితే ఏమవుద్దంటే వెంటనే మళ్ళీ లేచిపోద్ది. అంచేత ఈ వర్షాలు తగ్గగానే, అంటే వర్షాలు తగ్గడం అంటే వచ్చే నెలాఖరు దాకా ఆగి ఆ గోతులు కప్పెట్టించే బాధ్యత ముందు తీసుకుని రాబోయే రెండు సంవత్సరాల్లోనే మన MANDAPETA బ్రిడ్జి నుంచి మన అయ్యప్ప స్వామి గుడి వరకు సిమెంట్ రోడ్డు, అదేవిధంగా అంటే అక్కడి నుంచి మళ్ళీ తారు రోడ్డు, అదేవిధంగా మన ఇక్కడ మన ఏడు జంక్షన్ కమ్మ సంఘం ఆఫీస్ దగ్గర నుంచి బైపాస్ రోడ్డు వరకు సిమెంట్ రోడ్డు, అక్కడి నుంచి తారు రోడ్డు, ఈ రకంగా మనం ఇది మనం చేసుకోబోతున్నాం. అంటే ఈ వేళకి వేళ అవ్వదు, ఖచ్చితంగా రాబోయే రెండు సంవత్సరాల్లోనే ముందు ఈ రెండు రోడ్లు చేయించే బాధ్యత నాదని మీ అందరికీ సవనీగా మనం చేస్తూ, అదేవిధంగా మీ డ్వాక్రా సంఘాల డబ్బుతో మనం అక్కడ డ్వాక్రా భవనం కట్టుకున్నాం మన గొల్లపుంత కాలనీలో మన చైర్పర్సన్ గారి యొక్క వార్డులో. దాన్ని కూడా పూర్తి అయిపోయింది. మేమందరం అనుకుని బహుశా వచ్చే నెలలో కానీ ముహూర్తం ఎప్పుడు ఉంటే అప్పుడు కమిషనర్ గారు ముహూర్తం పెట్టించేయండి. ఆ ముహూర్తం నాడు దాన్ని ఓపెన్ చేసుకుని డ్వాక్రా సంఘాలకు అప్పచెప్తాం, అంతే తప్ప మున్సిపాలిటీ పెత్తనం చేయదు. నా సూచన ఏంటంటే వాళ్ళకి దానికి ఏదో మినిమం మధ్య పెట్టుకుని అది చూస్తే బాగా పెద్దది కాబట్టి పైన పెళ్ళి కింద పెళ్ళి చేసుకోవచ్చు. దానికి మినిమం మధ్య అంటే ఒక ఐదు వందలు దాటకుండా పెట్టుకుంటే సామాన్యులకి డ్వాక్రా సంఘ సభ్యురాలు అందరూ కూడా అందరూ ఏం చేసుకున్నా దగ్గర వాళ్ళందరికీ బాగుంటుందని చెప్పి నా సలహా. ఏదైనా అంతిమ నిర్ణయం మీ సంఘాల నిర్ణయం తీసుకుంటారు కాబట్టి దాన్ని కూడా ఈ నెలాఖరు కానీ వచ్చే నెలలో ఫస్ట్ వీక్లో కానీ ఎప్పుడు మంచి ముహూర్తం ఉంటే అప్పుడు, కానీ అక్టోబర్ రెండు మంచిదైతే వేళ పెట్టేయండి, గాంధీ జయంతి మంచిదైతే వేళ, లేదా మన గాంధీ జయంతి కూడా లేదు, ఏ రోజు మంచిదైతే ఆ రోజుని దాన్ని ఓపెన్ చేసుకుంటాం. అలాగే క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ కూడా మరి మనం అది కూడా ఐదు సంవత్సరాల నుంచి ఆగిపోయింది, దాన్ని కూడా ఇప్పుడు మనం పూర్తయింది, అది కూడా మున్సిపాలిటీ కొంత డబ్బు ఇచ్చారు. అలాగే మన ఈ డ్వాక్రా భవనాన్ని కూడా ఆ డబ్బు కొంత పెండింగ్ ఉంటే టెంపరీగా మున్సిపాలిటీ చైర్పర్సన్ గారు కూడా ఇమ్మీడియట్గా ఇన్స్పెక్షన్ చేసి ఆవిడ కూడా సహకరించారు. అందుచేత ఈ రెండు కూడా మనం అతి తొందరలో ఓపెన్ చేసుకుంటాం. ఇక షాదీఖానా మరి మొన్న మన మున్సిపాలిటీ నుంచి ఆఖరిని పెట్టారు, దాన్ని కూడా పూర్తి చేస్తాం. పై అంతస్తు వేయాలని చెప్పని మొన్నే మన మినిస్టర్ గారు, మున్సిపల్ మినిస్టర్ గారు నంజాలైన ఫరూక్ గారు, ఫరూక్ గారిని మొన్న అడిగాను. అడిగితే జనవరి దాకా నన్ను అడగ బాబు, డబ్బులు లేవు నా దగ్గర, జనవరి దాటాక అడుగు, నేను నాకు చెప్పు, నాకు ఇంతకుముందు మనం ఇంతకుముందు ఎస్టిమేషన్ ఏమో నేనే చెప్పాను, సెకండ్ పేజ్కి రాలేదు మనం నేను ఉండగా అని చెప్పాడైనా ఖచ్చితంగా దాన్ని కూడా మనం అటు షాదీఖానా పూర్తి చేసుకుంటాం. షాదీఖానాతో పాటుగా చైర్పర్సన్గా నా రిక్వెస్ట్ ఏంటంటే, పక్కనే దుర్గమ్మ గుడికి మనం అనుకున్నాం, మన పక్కనే దుర్గమ్మ గుడికి పక్కన భోజనాలు పెట్టుకోవడానికి అని చెప్పి అందరూ అనుకున్నారు, కోరారు. కానీ మన కౌన్సిల్ అయితే, కౌన్సిల్ కాదనుకుంటాను, స్పెషల్ ఆఫీసర్ టైంలో అనుకుంటాను, దాన్ని పోలీస్ స్టేషన్కి అని చెప్పి ఏదో తీర్మానం చేశారు, టైంలో చేశారు. దాన్ని కూడా ఈ నెలలో పెట్టినా వచ్చే నెలలో పెట్టినా పెట్టి మనం మాట్లాడున్నాం, తీర్మానం ఉంది లేదు దాన్ని కూడా రద్దు చేయడానికి ఈ నెలలో పెట్టమని చెప్పి చైర్పర్సన్ గారిని సభాముఖంగా కోరుతున్నాను. చేసేస్తే దాన్ని కూడా గ్రాంటు ఇటు మున్సిపాలిటీ నుంచో లేదా గవర్నమెంట్ నుంచో పెట్టుకుని, అది ఎప్పటి నుంచో వాళ్ళ కోరిక వాళ్ళందరికీ, అంటే వాళ్ళు మా మా స్థలం షాదీఖానాకి ఇచ్చారు కాబట్టి మిగిలిన స్థలం మాకు కట్టండి అని చెప్పి వాళ్ళ కోరిక, అది కూడా సమంజసమే కాబట్టి దాన్ని కూడా మనం అతి తొందరలోనే మన చైర్పర్సన్ గారి యొక్క సహకారంతో, గౌరవ కౌన్సిల్ యొక్క సహకారంతో దాన్ని కూడా పూర్తి చేసుకుందాం అని చెప్పి సమన్వయంగా మనవి చేస్తూ, ఏది ఏమైనా ఇంకా మనకి నాలుగున్నర సంవత్సరాల వరకు ఎటువంటి రాజకీయాలకి వెళ్లకుండా, నేను తప్పు మాట్లాడినా చైర్పర్సన్ గారు తప్పు మాట్లాడినా దాన్ని మనం పట్టించుకోవద్దు. ఇదైతే ఎదురు చెప్పుకోవాలి ఎవరి పార్టీకి వెళ్ళాం, అంచేత ఎవరైనా ఏదైనా చెప్పుకోవాలి కాబట్టి మనం అంతిమ నిర్ణయం ఎలక్షన్లో ప్రజలే. అంచేత మనం అందరం ప్రశాంతంగా ఉండి అన్నదమ్ముల్లాగా అక్క చెల్లులాగా అందరం అన్నా చెల్లులాగా అందరం కలిసిమెలిసి పోవాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ మరి.
ఇందాక మన పెద్దలందరూ చెప్పారు, ఈ వంద రోజుల్లో మన ప్రభుత్వం ఏం చేసిందన్న, ఏం మంచి చేసిందన్నది దాంట్లో మళ్ళీ వెళ్తలేదు కదా. ఒకటే మన చైర్మన్ గారు చెప్తా, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం చిన్న డిఫరెన్స్ చెప్తాను మీకు. మన సోదరులు చాలామంది ఉన్నారు, అందరూ కూడా డాక్టర్ సభ్యులే చాలా వరకును. కానీ ఒకటే విషయం గమనించాలి, ఆయన స్కీమ్లో ఆరు నెలలు అమలు చేశాడు కరెక్టే. ఈవేళ అమలు చేయాలంటే ముందు పరిపాలన పరిపాలన గాడిలో పెట్టాలంటేనే ఇంత సమయం పడుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఎక్కడ అప్పులు చేసింది, ఏం చేసింది అన్నది కూడా ఇవాళ కూడా లెక్కలు లేవు. సుమారు పది లక్షల కోట్లు గత ఐదు సంవత్సరాలు అప్పులు చేయడం జరిగింది. ఇవన్నీ గాడిలో పెట్టుకుంటా ఇవాళ ఇచ్చిన హామీ ప్రతి హామీని నిలబెట్టుకుంటా రావడం జరుగుతుంది మన కూటమి ప్రభుత్వం. అందులో హామీ హామీల్లో భాగంగానే రేపు దీపావళికి కూడా ప్రతి మహిళకి వంట గ్యాస్ ఫ్రీగా ఇవ్వడం స్కీము రేపు దీపావళికి స్టార్ట్ చేస్తున్నామని చెప్పి సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. గతంలో మన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మన ప్రభుత్వం అధికారంలో ఉండగా డ్వాక్రా సోదరులందరికీ కూడా వడ్డీ ముద్ర కన్నా ప్రతి గ్రూప్కి ఐదు లక్షల రూపాయలు వడ్డీ ముద్ర వచ్చేదండి. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎంత అమౌంట్కి వచ్చిందో చాలామంది తెలియదు. దాన్ని మూడు లక్షలకు ఇచ్చారండి. ఏమన్నా చూసున్నారమ్మా లెక్కలు ఎవరన్నా?
మన పద్నాలుగు టు పంతొమ్మిదిలో మీకు వడ్డీ ముందు రాకుండా ఐదు లక్షల రూపాయలకి వచ్చేది. దాన్ని మొన్న జగన్మోహన్ ప్రభుత్వం మూడు లక్షలకు తెచ్చింది. ఈ రకంగా అంటే పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు మన దగ్గర వసూలు చేయడం జరిగింది చాలా స్కీముల్లో. అదే రకంగా మన ఇందాక మన చైర్మన్ గారు చెప్పారు టిడ్కో గృహాల గురించి. ఆవేళ పంతొమ్మిది ఎలక్షన్లో అప్పుడు ముఖ్య అప్పుడు పోటీలో ఉన్న జగన్మోహన్ గారు కూడా మన MANDAPETA మీటింగ్ పెట్టారు ఇక్కడే కలపు సెంటర్లో, మన కేపీ రోడ్లో. అమ్మ చంద్రబాబు నాయుడు గారు ఇల్లు ఎత్తున్నాడా పిచ్చి గుళ్ళాడి తీసుకోండి, ఎవరు రూపాయి కట్టకలేదు, మొత్తం మాఫీ చేస్తాం, మన ప్రభుత్వం రాగానే మీ ఒక్క రూపాయి కట్టగల మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి చెయ్యి అడ్డంగా ఊపుతామని హామీ ఇచ్చాడు ఇవాళ. కానీ ఐదు సంవత్సరాలు ఏమి లేదు, మొత్తం కొల్లబెట్టేశారు అక్కడ. ఈవేళ మన ఎమ్మెల్యే గారు మన ప్రమాణ స్వీకారం చేయకుండా నెగ్గిన వెంటనే, అప్పుడు ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు ఆయన, చేయకుండా టిడ్కో దగ్గరికి వెళ్ళి మొత్తం అన్నీ శుభ్రం చేయించి చేయించడం జరుగుతుంది. ఇవాళ ఏంటంటే హౌసింగ్ స్కీమ్ స్టార్ట్ అయిన వెంటనే ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బంది ఉంది కాబట్టి ఖచ్చితంగా హామీ అమలు చేస్తామని చెప్పి మీ అందరికీ సభాముఖం తెలియజేసుకుంటూ, కరోనా టైంలో కూడా అప్పుడు పోటీలో ఉన్న అభ్యర్థులు తెలుగుదేశం అభ్యర్థులు ఇచ్చారు, వైఎస్ఆర్ అభ్యర్థులు ఇచ్చారు. అది కాకుండా ప్రభుత్వం పరంగా ఏ రకమైన ఆర్థిక సాయం కూడా మన ప్రజలకు అందలేదు. మన పట్టణంలో, మన నియోజకవర్గంలో కానీ ప్రభుత్వ పరంగా ఏ రకమైన ఆర్థిక సాయం కానీ చేయలేదు. సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కూడా ఆఫ్ చేస్తారు యాక్చువల్గా. ఆ రోజున మన గౌరవ ఎమ్మెల్యే గారు, నాకు తెలిసి మన జిల్లాలో కూడా ఏ ఎమ్మెల్యే కూడా ఇవ్వలేదు. ఎవరైతే కరోనా బారిన పడారో మన నియోజకవర్గం మొత్తం మీద సుమారు నాలుగు వేల మందికి ఒక్కొక్క కిట్ వచ్చి రెండు వేల రూపాయలు పౌష్టికాహారం ఫుడ్ ప్రతి కరోనా బారిన పడే ప్రతి రోగి మన ఎమ్మెల్యే సొంత డబ్బులు తేవడం జరిగింది. ఇది ఏ కాన్స్టిట్యూన్సీలో కూడా జరగలేదు అది. ఈ రకంగా ఎందుకంటే వాళ్ళ ఇవన్నీ మంచి పని చేయబట్టే మీ అందరి ఆశలతోనే ఇవాళ నాలుగోసారి అత్యధిక మెజారిటీతో మన జోసెఫ్ మన నెగ్గించుకోవడం జరిగింది. ఇదే రకంగా మీ ఆశలు ఎప్పుడు కూడా మన ఈ ప్రభుత్వం మీద ఉండాలని చెప్పి ప్రతి హామీని దశల వారీగా అమలు చేసుకు వెళ్తామని చెప్పి సభాముఖం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించి మిత్రపక్షాలతో సంప్రదించి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకురావడం జరిగిందని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. అంతేకాదు, ఇందులో అంశాలుగా భావించి ముందుగా మరి ప్రభుత్వం ఏర్పడక ముందు ఏదైతే బహిరంగ వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలను నెరవేర్చడంలో మరి ఈ మూడు మాసాల పాటు వంద రోజులు అవిరళంగా కృషి చేసి సాధించిన విజయాలను కూడా మీకు ప్రతి ఇంటికి ప్రభుత్వ అధికారుల ద్వారా ఒక పాంప్లెట్ని కూడా పంచమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. అదేవిధంగా మన పట్టణంలో కూడా మరి ప్రతి గృహానికి ఉన్న ఇరవై వేల గృహాలకి పాంప్లెట్లు పంచడం జరుగుతుంది. ప్రభుత్వం యొక్క సాధించిన విజయాలను కూడా మీకు నేరుగా మీ ఇంటికే తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. డిఎస్సి అని ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసి పదహారు వేల మూడు వందల నాలుగు వందల ముప్పై ఏడు మందికి మెగా డిఎస్సిని ప్రకటించడం జరిగింది. చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు ఇవాళ దేశంలో. మరి నిరుద్యోగ సమస్యను ఎదుర్కొంటున్న సమయంలో మన రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైతే ఈ చిన్న మధ్య తరగతి వాళ్ళు పెట్టుబడులు పెట్టలేక పెద్ద పెద్ద చదువులకు వెళ్ళలేక డిఎస్సి కోసం బీఎస్సీ బీఈడీలు పూర్తి చేసి లేదా టీచర్ ట్రైనింగ్లు పూర్తి చేసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు, అటువంటి యువతను ప్రోత్సహించడం కోసం మన ప్రభుత్వం వెంటనే అధికారంలోకి రావడంతో ఈ మెగా డిఎస్సిని ప్రకటించి మీ అందరికీ త్వరలోనే ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తుందని, మీ బిడ్డలందరూ కూడా మాలాగా ఉద్యోగస్తుల్లాగా మరి ప్రతిరోజు స్కూల్కి వెళ్ళటానికి మీరందరూ సంతోషిస్తారని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.